ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ పద్దెనిమిదవ తారీఖు మంగళవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం నాలుగు సంవత్సరాల కోరిక ఖచ్చితంగా తీరుతుంది. అయితే ఏ విధంగా నాలుగు సంవత్సరాల కోరిక తీరుతుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కన్యా రాశి వ్యక్తులకు ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోటి కోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేసుట, విద్య, ఉద్యోగం, విదేశీ, ఇంకా మరెన్నో సమస్యలు స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గురూజీ గారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుందండి. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. గురూజీ గారి phone number six three zero two six three zero eight two three. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో ద్వారా స్వయంగా చెప్పబడును. నమ్మకంతో గురూజీ గారికి కాల్ చేయండి. మీ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని కనుగొనండి.
ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి కన్యా రాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ను క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా జీవితాంతం గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. అలాగే క్రమశిక్షణతో నూతన విజయాల కోసం మంచి సక్సెస్ఫుల్గా లీడ్ చేస్తూ ఉంటారు. అలాగే ఇక ఇతరులు సహాయం చేయటంలో కన్యారాశి వారు ఎప్పుడూ కూడా ముందు వరుసలోనే ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. అలాగే వీరు అనేది ఇక కన్యారాశి వారికి జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని అర్థం చేసుకుని ముందుకు సాగే మనస్తత్వం కన్యారాశి వాళ్ళు మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక వ్యక్తిగత ప్రతిష్టకు కూడా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఆర్థిక విషయంలో సమర్థవంతులుగా మంచి పేరు ప్రఖ్యాతలు కూడా కన్యారాశి వ్యక్తులు సంపాదించుకోగలుగుతారు. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ పద్దెనిమిదవ తారీఖు మంగళవారం యొక్క దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే గనక నాలుగు సంవత్సరాల నుండి ఏ కోరికనైతే మీరు బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక ఖచ్చితంగా తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ప్రతి ఒక్కరి జీవితం ఒకే రకంగా ఉండదు. ప్రతి ఒక్కరి పరిస్థితులు భిన్నంగా ఉంటాయి. కోరికలు కూడా భిన్నంగా ఉంటాయి. మీ యొక్క జీవితంలో నాలుగు సంవత్సరాల నుండి ఏ కోరికను మీరు బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొంతమంది చక్కటి ఉద్యోగం రావాలని, లైఫ్లో మంచిగా సెటిల్ కావాలని కోరిక ఉంటుంది. కానీ పరిస్థితులను అనుకూలించక ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తున్నారు. మీ యొక్క ఎదురుచూపులను ఈరోజు ఫుల్ సపోర్ట్ చేస్తారు. ఖచ్చితంగా మీ కోరిక అనేది నెరవేరుతుంది. దానికి సంబంధించినటువంటి ఒక మంచి ఆఫర్ని ఈరోజు మీరు రిసీవ్ చేసుకుంటారు. అలాగే కన్యారాశి వ్యక్తులు మరికొంతమంది ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఆ సమస్యలను పరిష్కారం దొరకక సతమతం అవుతున్నారో వారికి ఈరోజు మీ యొక్క సమస్యకు పరిష్కారం లభించబోతుంది. అంటే ఒక చక్కటి వైద్యానికి సంబంధించింది ఎవరైనా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కానీ, అలాగే మీ యొక్క కన్యారాశి వ్యక్తులు ఎవరైతే చాలా రోజులుగా వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో మీ ముందుకు చాలా వరకు సంబంధాలు వచ్చాయి. కానీ అన్ని విధాలుగా మీకు నచ్చినటువంటి సంబంధం రాలేదు. మీరు ఎన్నోసార్లు మనస్తత్వాన్ని గురవుతూ పెళ్లిని వాయిదా వేస్తూ వస్తున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఒక చక్కటి సంబంధం మీ ముందుకు వచ్చే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అంటే మీకు లేదా మధ్యవర్తుల ద్వారా కానీ, మ్యారేజ్ బ్యూరోల ద్వారా కానీ ఒక చక్కటి సంబంధానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఈరోజు మీరు రిసీవ్ చేసుకుంటారు. మీ కోరిక అనేది నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారాన్ని మొదలు పెట్టాలని చాలా కాలంగా అనుకుంటున్నారు. ఎప్పుడు కూడా ఏదో ఒక ఆటంకం మీకు ఎదురవుతుంది. మీరు వ్యాపారాన్ని మొదలు పెట్టాలని మీకు ఆటంకంగా నిలిచినటువంటి పరిస్థితులు కూడా అనుకూలంగా మారి మీరు ఖచ్చితంగా వ్యాపారం మొదలు పెట్టాలని ఎవరైనా డిసిషన్ తీసుకుంటే ఆ అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే శత్రువులపై జయాన్ని సాధించే అవకాశం కూడా మీకు ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తుంది. ముఖ్యంగా మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి చక్కటి గుణపాఠం నేర్పించే అవకాశం కూడా మీకు రాబోతుంది. అలాగే ఈ యొక్క కన్యారాశి వ్యక్తులు ఎవరైతే చాలా రోజులుగా సంతానం లేక బాధపడుతున్నారో వారు కూడా ఈ రోజు దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ని రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే గనక కన్యారాశి వారు ఎవరైతే చాలా రోజులుగా రాజకీయ రంగంపై ఆసక్తి ఉండి మీరు రాజకీయ రంగంలో ఎదగకుండా లేదా మంచి అవకాశాలు రాకుండా నిరాశలో గనుక ఉన్నట్లయితే గనుక చక్కటి అవకాశం మీ ముందుకు వచ్చే పరిస్థితులు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా నాలుగు సంవత్సరాల నుండి ఏ కోరికనైతే మీరు బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్ళాలనే కోరిక నెరవేరుతుంది. రాజకీయ నేపథ్యంలో ఎదగాలనే కోరిక, ఈ విధంగా మీ యొక్క లైఫ్లో మీరు కలిగి ఉన్నటువంటి కోరికలు నెరవేరే అవకాశాలు ఈరోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అలాగే మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. రాజకీయ నాయకుల నుండి మీరొక ప్రోత్సాహకరమైనటువంటి బహుమతిని అందుకుంటారు. అంటే ఒక రాజకీయ రంగంలో ఎవరైతే ఉన్నారో మీపై స్థానంలో ఉన్నటువంటి నాయకుల నుండి ఒక ప్రోత్సాహకరమైనటువంటి బహుమతిని అందుకుంటారు. పార్టీకి మీరు చేసుకున్నటువంటి శ్రమను గుర్తించి మీపైన చక్కటి ప్రశంసల వర్షాన్ని కురిపించే అవకాశాలు ఈరోజు దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తులకు కనిపిస్తున్నాయి. సో చూసారు కదండి, ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది శివ దేవారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం చేయండి, గణపతిని ఆరాధించండి. శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ పద్దెనిమిదవ తారీఖు మంగళవారం రోజు యొక్క దినఫలాలు కన్యారాశి భక్తులకు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా వారికి నాలుగు సంవత్సరాల కోరిక నెరవేరుతుందనే పూర్తి అంశాలన్నీ కూడా ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.